ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు 3 హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చాయి, దాని గురించి చెప్పబోతున్నాను. ఈ 3 హౌసెస్ కూడా సేల్కి అయితే ఉన్నాయి. లాస్ట్ టైం మనం నార్త్ ఫేసింగ్ ఇల్లులు చూసాం కదా, దానికి ఆపోజిట్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి సౌత్ ఫేసింగ్ ఇల్లులు. ఇవి చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. నేను లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం అంతా కూడా నేను మీకు చూపిస్తాను. మూడు కూడా ఒకటే ప్రైస్ చెప్తున్నారు, ఒకటే కొలతలతో అయితే ఉంటాయి, ఒకే ఏరియాలో ఉన్నాయి మొత్తం అన్ని కూడా. సో ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఇంకేమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ముందే పెట్టాము, ఒకసారి పూర్తిగా చూసి కాంటాక్ట్ అవ్వండి. ఇది పార్కింగ్ ఏరియా. ఇది టాప్లో అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే ఇచ్చేసారు. ఇల్లు వచ్చేసరికి టోటల్గా 190 గజాల్లో కట్టారు, అంటే 4 సెంట్స్ దగ్గర దగ్గరగా ఉంటుంది. అదే మనకి కొలతల గురించి మాట్లాడుకున్నట్లయితే 30 × 55 కొలతలతో అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఈస్ట్ సైడ్ వదిలిన ప్లేస్ ఇది. ఇందులో మెయిన్ హైలైట్ ఏంటంటే డోర్ డిజైన్ ఫ్రెండ్స్. ఇది టేక్ డోర్ అయితే తీసుకున్నారు. డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా బాగా నచ్చింది నాకైతే కనుక ఇది. సో పదండి లోపలికి వెళ్దాము. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది ఎదురుగా టీవీ యూనిట్ తీసుకున్నారు చూడండి. టాప్లో అంతా కూడా మనకి పిఓపి సీలింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే విండో ఇచ్చారు ఇక్కడ. ఈస్ట్ సైడ్ కూడా గుమ్మం వచ్చేసింది. హాల్ బాగా పెద్దగా వచ్చింది. ఇక్కడ ఏదైనా బుక్స్ అట్లనే పెట్టుకోవాలంటే లెఫ్ట్ సైడ్ స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చేసారు. అండ్ టీవీ యూనిట్లో కింద డ్రాస్ కూడా వచ్చేసాయి. ఇవి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. సో బుక్స్ కానీ ఏదైనా ఐటమ్స్ కానీ ఇట్లాంటివి అయితే ప్లేస్ చేసుకోవడానికి ఇదంతా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి డోర్స్ కూడా. సో పదండి, ఇక్కడ మనకి 2 రూమ్స్ వస్తున్నాయి ఇందులోని. 3 రూమ్స్ అయితే కాదు, 2 రూమ్స్ వస్తున్నాయి. 190 గజాల్లో వచ్చే ఫ్రెండ్స్. రూమ్స్ కూడా బాగా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి చూడండి. ఈ పక్కన వార్డ్రోబ్ అయితే తీసుకున్నారు. ప్లెయిన్ వైట్ కలర్ థీమ్లో అయితే వచ్చింది రూమ్ అనేది. ఇంకా కలర్స్ అయితే వేయలేదు దీనికి. సో ఇక్కడ మనకి వార్డ్రోబ్ కూడా స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారు. ఈ పక్కన డ్రెస్సింగ్ టేబుల్ కూడా వచ్చేస్తుంది చూడండి. అండ్ ఇందులో యాక్సెసరీస్ అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇది వార్డ్రోబ్, ఇది కింద స్లైడింగ్ వచ్చింది. టోటల్ అంతా కూడా వుడెన్ ఫినిషింగ్ టైప్ కాకుండా సెంటర్లో మనకి ప్రింటెడ్ టైప్ డిజైన్ అయితే వచ్చింది లామినేట్లోని. ఇది సిమెంట్ బల్లలు ఇవి.
అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం పదండి. సో గుమ్మాలన్నీ కూడా మనకి గ్రాండ్ గుమ్మాలు యూజ్ చేశారు. డోర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా కమోడ్స్, ట్యాప్స్ ఇవేం కూడా ఫిక్సింగ్ చేయలేదు ఫ్రెండ్స్. అది ఒక్క వరకే పెండింగ్లో అయితే ఉంది, మిగిలిందంతా కూడా కంప్లీట్ అయిపోయినట్లే. సో బాత్రూమ్స్ కూడా పెద్ద పెద్ద బాత్రూమ్స్ వస్తున్నాయి. అండ్ పిఓపి సీలింగ్ కూడా చేంజ్ చేస్తున్నారు చూడండి బాత్రూమ్స్లో కూడాని. సో ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడ వలసపాకల్లో అయితే ఉంటుంది. చెప్పాను కదా లాస్ట్ టైం మీకు సర్పవరం జంక్షన్కి దగ్గరలో ఇల్లు కావాలంటే ఇదైతే తీసుకోవచ్చు అని చెప్పేసి 2 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది ఇల్లు అనేది. దగ్గరలో మనకి మార్కెట్స్ ఉంటాయి, ఏదన్నా మనకి బ్యాంక్ వెళ్ళాలన్నా కూడా దగ్గరగానే ఉంటుంది. ఎస్బీఐ బ్యాంక్ కూడా దగ్గరగానే ఉంటుంది దీనికి. పూజా రూమ్ ఇది కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే ఉంటుంది ఏరియాలోని. పూజా రూమ్కి ఆపోజిట్గానే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే వాల్కి యూస్ చేసిన థీమ్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేస్తారు కలర్స్ అనేవి. కలర్ కూడా చాలా బాగుంది ఇది. వెంటిలేషన్ పర్పస్కి మనకి తక్కువ వెలుతురు వస్తూ ఉంటుంది చూసారు కదా, అట్లాంటి చోట్ల మనకి ఇలాంటి కలర్ యూజ్ చేయాలి. అండ్ డిజైన్ కూడా బాగుంది ఇది, క్రీమ్ షేడ్లో చాలా బాగుంది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ఓపెనబుల్ డోర్స్ ఇవి. చాలా బాగుంది. రూమ్ కూడా బాగా పెద్దగా వచ్చింది. రూమ్స్ అన్ని చూడండి మీరు. ఈ వీడియోలో మనం ప్లాన్ అయితే ప్రొవైడ్ చేయలేదు. ఇన్ కేస్ మీకు ప్లాన్ డిజైన్స్ కావాలి, ఇలాంటి హౌస్ కాదు, మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి ఇంటికి అనుకున్నా కూడా మీరు మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. తక్కువ ప్రైస్కే పక్క వాస్తు ప్రకారం ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మనకి వీడియో కింద కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. ఇందులో కమోడ్స్ పెట్టేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఏ కంపెనీ ఇస్తున్నారో ఏంటి అని చూపిస్తుంది చూడండి. ఇది వచ్చేసరికి వాటర్ కంపెనీ అయితే మనకి వాష్ బేసిన్స్ కమోడ్స్ ఇస్తున్నారు. ఇవి ఓరియో కంపెనీ ఇవి. ట్యాప్స్ అన్నీ కూడా ఓరియో, కమోడ్స్ వచ్చేసరికి వాటర్ కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారు. చూసారు కదా, రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్స్ వచ్చాయి. బాత్రూమ్స్ కూడా పెద్దగానే వచ్చాయి. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా. ఒక 2 విండోస్ వచ్చాయి డైనింగ్ ఏరియా దగ్గర. అండ్ అట్లాగే నార్త్ సైడ్ కూడా గుమ్మం అనేది రావడం జరిగింది చూడండి. సో టాప్లో పిఓపి సీలింగ్ ఇది. ఇక్కడ లైట్ కలర్ అయితే యూజ్ చేశారు వీళ్ళు వాల్కి. ఇక్కడ ఇది చిన్నది క్రాకరీ యూనిట్ మాదిరిగా తీసుకున్నారు. కప్స్ అట్లాంటివి అయితే అరేంజ్ చేసుకోవచ్చు ఇందులోని. కిచెన్ ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చిన్నది కౌంటర్ మాదిరిగా కూడా తీసుకున్నారు చూడండి. సో లోపల కిచెన్లోకి రాకుండా అక్కడ నుంచి మనం సర్వ్ చేసుకోవడం ఉపయోగపడుతుంది అది. Light grey and dark grey colour combination అయితే వచ్చింది చూడండి. టోటల్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది.
అవన్నీ కూడా ఎస్ఎస్ బాస్కెట్స్ అవి లోపలవి. ఈ ట్యాప్స్ వచ్చేసరికి 360 డిగ్రీస్ రొటేట్ అయితే అవుతూ ఉంటాయి. మనకి ఎటు కావాలంటే అయితే తిప్పుకోవచ్చు ట్యాప్స్ అనేవి. వాటర్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. సో ఇది వచ్చేసరికి బల్ల మనకి గ్యాస్ సిలిండర్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా స్టోరేజ్. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. సిమెంట్ బల్లలు చూడండి ఫ్రెండ్స్, ఎంత హెవీ అయితే యూజ్ చేశారు వీళ్ళు, చాలా హెవీ యూజ్ చేశారు. అన్నీ కూడా సాఫ్ట్ క్లోజర్స్ ఇవి. డోర్స్ అన్నీ కూడా అవే స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. ఇలా ఆటోమేటిక్గా స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి లైఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఒకసారి సడన్గా వేసే డోర్స్ హింజెస్ అనేవి పాడైపోతూ ఉంటాయి. ఇక్కడ అలా పాడవు ఇలా తీసుకోవడం వల్ల. అండ్ ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్. ఇది నార్త్ వైపు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేసారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడ మోటార్ పెడతారు ఇక్కడ వీళ్ళు. కొంచెం హైట్గా తీసుకున్నారు, కింద పెడితే డైరెక్ట్గా పాడైపోతుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. ఈశాన్యం కూడా బాగా పెరిగింది. ప్లేస్ బాగుంది ఫ్రెండ్స్. దీనికి ప్లేస్ బాగా వదిలేరు ఇంటి చుట్టూరుని. ప్రాపర్గా వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇంకొక మనకి 2-3 అంతస్తులు వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఇంక మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇలా టోటల్గా ఈ హౌస్ టోటల్ అంతా కూడా మనం చూసుకున్నట్లయితే 30 × 55 కొలతలతో ఉంటుంది. 190 గజాలు రావడం జరుగుతుంది. అంటే 4 సెంట్స్ ఆల్మోస్ట్ అలా వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసరికి 90 లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ ప్రైస్ అదే, మనకి పక్కన 2 హౌసెస్ ప్రైస్ కూడా 90 ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇల్లు తీసుకుందాం అనే ఉద్దేశంలో ఎవరైనా ఉంటే కనుక ఇల్లు అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబరు ఇంకా డీటెయిల్స్ ఇవన్నీ కూడా పెట్టాము. ఒకసారి పూర్తిగా చూసి మీరైతే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో బయటకైతే వెళ్తున్నాం ఇప్పుడు మనం. సో పార్కింగ్ ఏరియా వచ్చింది, common bathroom, wash area and 2 rooms కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి. మొత్తం అన్నీ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులోని. అండ్ చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెస్ వచ్చాయి. ఇక్కడ కారే కాదు, మనకి 2 కార్స్ పెట్టుకోవచ్చు. పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్ అయితే కానే కాదు ఇది. బయట అయితే మనం రోడ్డు మీద ఇంకో కార్ పెట్టుకోవచ్చు, లోపల ఇంకో కార్ పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు కూడా మనకి పెద్ద పెద్ద రోడ్స్ అయితే వస్తున్నాయి. డీటెయిల్స్ ఒకసారి పూర్తిగా చూసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అట్లాగే ఫ్రెండ్స్, ఇదే విధంగా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా వాళ్ళ ఇల్లులు అనేవి సేల్ చేద్దాం ఆన్లైన్ ద్వారా అనుకున్నా, లేదు ఇంటీరియర్ వర్క్ మా ఇంటికి చేద్దాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీలో తెలంగాణలో ఎక్కడైనా కూడా. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.